అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అమ్మని. ఎందుకు మేడం అందరినీ ఇట్లా భయపడిస్తున్నారు? పిల్లలకి మాటలు రావని, ఫోన్లు పెట్టద్దని, అదని ఇదని అనవసరంగా రక్కస్ క్రియేట్ చేస్తున్నారు మీరు. ఇప్పుడు నాకు కామెంట్లలో ఎప్పుడే కానీ నెగిటివ్ కామెంట్లు ఇంతవరకు రాలేదండి, బై గాడ్స్ గ్రేస్. వచ్చినా చాలా మినిమల్, చాలా మినిమల్. ఇప్పుడు నేను ఒక 2-3 వీడియోస్ ఆటిజం గురించి పెట్టేసరికి, స్పీచ్ డిలే గురించి ఎస్పెషల్గా పెట్టేసరికి అనవసరంగా చేస్తున్నారు, చాలా భయపెడుతున్నారు పేరెంట్స్ని అని కామెంట్స్ వస్తున్నాయి. సరే, నేను మీకు ఒక సినారియో చెప్తా వినండి. కోవిడ్ టైం అంటే 2019 2020 టైంలో పుట్టిన పిల్లలు ఎవరైతే ఉన్నారో 2 ఏళ్ల పాటు పిల్లలు బయటికి రాలేదు, కంప్లీట్లీ హౌస్ అరెస్ట్ అయిపోయినారు. ఆ ఫస్ట్ 2 ఇయర్స్ ఆఫ్ లైఫ్లోనే బ్రెయిన్ 70 to 80% ఎదుగుతుంది. ఏది నేర్చుకోవాలన్నా కూడా ఆ 2 ఇయర్స్లో ఉన్నంత గ్రాస్పింగ్ తర్వాత తర్వాత ఉండదు పిల్లలకి. అందుకే లాంగ్వేజ్ అంత ఫాస్ట్గా వచ్చేది ఆ 2 ఏళ్లలోనే. తల్లిదండ్రుల్ని గుర్తుపట్టడం కానీ ఇవన్నీ నేర్చుకునేటప్పుడే, మాటలు వచ్చేటప్పుడే, నడక వచ్చేటప్పుడే, జీవితంలో జరగాల్సిన మేజర్ చేంజెస్ అన్నీ ఆ 2 ఏళ్లలోనే జరుగుతాయి. ఆ 2 ఏళ్లకి ముఖ్యంగా కావాల్సింది మనకి ఏంటంటే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్. అంటే ఎక్కువ బయట తిరగాలి, చూడాలి, నలుగురితో మాట్లాడాలి. ఇంతకు ముందు అంటే మనకి అమ్మ తాత, అమ్మ నాన్న, అవ్వ తాత అందరి ఇంట్లో ఉంటున్నారు, బాగా మాట్లాడిస్తూ ఉంటే పిల్లలు చక్కగా పెరిగేవాళ్ళు. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి, మనకు ఆ అవకాశం లేకుండా పోయింది. దానికి తోడు ఇప్పుడు ఫోన్లు. ఈ కోవిడ్లో ఉన్న టైం అంతా ఏమైందంటే ఫోన్లు, విపరీతంగా ఫోన్లు చూస్తున్నారు. ఎప్పుడు చూడు ఫోన్ పట్టుకొని ఉంటారు, లేదా టీవీలో పెట్టించేస్తున్నారు. ఇంకా ఈ ఓటీటీ మానియా అంత ఎక్కువ లేదు అప్పట్లో. ఆ కోవిడ్ టైంకి వచ్చేసరికి అంత ఫోన్లే ఉండేవి. చాలా సివియర్గా అడిక్షన్, పెద్దవాళ్ళకే అడిక్ట్ అయిపోయినారు, చిన్నపిల్లలు అడిక్ట్ అవ్వకుండా ఉంటారా? నా మాట కాదు అనే వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఒక్కసారి మీ చుట్టుపక్కల వెతికి చూడండి. 10 ఇళ్ళు, మీ ఇంటి చుట్టుపక్కల 10 ఇళ్ళు ఉంటే కనీసం ఒకరిద్దరన్నా పిల్లలు ఆ కోవిడ్ టైంలో మేము ఇబ్బంది పడ్డాము అని చెప్పని పేరెంట్సే ఉండరండి. అంత పెద్ద ఇంపాక్ట్ క్రియేట్. ఇది ఎట్లా ఉందంటే బయట ఇంపాక్ట్ లోపల ఉన్న వాళ్ళకి ఎవరికి తెలీదు, సేఫ్ జోన్లో ఉన్న వాళ్ళకి ఎవరికి తెలీదు. నిజంగానే సమస్యలు పడుతున్న తల్లిదండ్రులకి ఈ రీల్స్ చూసో లేకపోతే మనం ఇచ్చే అవగాహన చూసో కనీసము అరే నిజం కదా మా పిల్లలు ఇలా ఉన్నారు కదా అని ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తున్నారు. Once they go to a specialist, developmental paediatricians అని ఉంటారండి. రెగ్యులర్ పీడియాట్రిషియన్స్ కూడా కాదు, డెవలప్మెంటల్ పీడియాట్రిషియన్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళారు అనేసి అంటే మీకు ఈ బాబు కానీ పాప కానీ నిజంగానే అఫెక్ట్ అయ్యారా స్క్రీన్ వల్ల, ఆటిజం ఏమన్నా స్టార్ట్ అయిందా, ఇలాంటివి అసెస్ చేసి చెప్తారండి. వాళ్ళు మందులు రాయటం కానీ, ఎంఆర్ఐలు చేయించడం, సీటీలు చేయించడం ఇట్లాంటివి కూడా ఉండవు. జస్ట్ అసెస్మెంట్, పాపని కానీ బాబుని కానీ చూసి తర్వాత ఒక పెద్ద క్వశ్చనేర్ ఉంటుంది, దాంట్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ అడిగి పిల్లల చేత ఆటలు ఆడించి వాళ్ళని అబ్జర్వ్ చేసి ఆ బిహేవియర్లోనే మనకు తేడాలు తెలుస్తాయి.
తల్లి మనసు అండి మనది, తల్లి మనసు కాబట్టి మన బిడ్డ ఎట్లున్నా ఈ బిడ్డ నార్మల్గానే ఉన్నాడు అనిపిస్తుంది. బయట నుంచి చూసే వాళ్ళకి మాత్రమే బిడ్డ కొంచెం ఏదో డిఫరెంట్గా ఉన్నాడన్న విషయం తెలుస్తుంది. Best person doctor. పోనీ మీ మాటే కరెక్ట్, నేనే తప్పు, మీ పిల్లలందరూ బాగున్నారు, అంతా కరెక్ట్గా ఉంది. జస్ట్ మీకు ఒక డౌట్ వస్తుంది చూసారా, అరే ఎందుకు వీడు ఇట్లా ఉన్నాడు, ఎందుకు వీడు ఇట్లా పరిగెత్తుతున్నాడు హైపర్గా, ఎందుకు మనం పిలిస్తే పలకట్లేదు, అట్లా అని చెవులు వినిపించవా అంటే అది కూడా కాదు, బాగానే వినిపిస్తున్నాయే. ఇట్లాంటి డౌట్లు ఎవరికైతే వస్తున్నాయో వాళ్ళు డేంజర్ జోన్లో ఉన్నట్టు. వాళ్ళు ఒక్క విజిట్ అండి, జస్ట్ ఒక్క విజిట్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి వస్తే ఏమవుతుంది? ఆ డాక్టర్ కూడా అన్నీ నార్మల్ ఉన్నాయమ్మా, మీరు స్క్రీన్స్ ఒకటి ఆపేయండి అంతా సెట్ అయిపోతుంది అని చెప్తే ఇంటికి వచ్చి సంతోషంగా ఉండొచ్చు కదా. లేదు అది కూడా కాదు, ఏదో అయ్యింది, ప్రాబ్లం వచ్చింది, ఆటిజమో లేకపోతే ఏడిహెచ్డినో ఏదన్నా వచ్చింది అనుకుంటే ఎర్లీగా చూసుకుంటే మనము థెరపీస్ ఇప్పించే కొద్దీ పిల్లలు తొందరగా బయటపడతారు. ఎంత తొందరగా చూసుకుంటే అంత మంచిది. నేను మీకు ఒక చిన్న విషయం చెప్తా చూడండి. సిఎంసి వెల్లూరు అని ఒక హాస్పిటల్ ఉంది, చాలామందికి తెలుసు, క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ వెల్లూరు. అందులో డెవలప్మెంటల్ పీడియాట్రిక్స్ అని ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. ఈ డిపార్ట్మెంట్లో ఎట్లంటే ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ ఈగలు తోలుకుంటానింది డిపార్ట్మెంట్. నిజంగా లిటరల్లీ ఈగలు తోలుకుంటానింది. ఎప్పుడో ఒక్కసారి కొన్ని కొన్ని కేసులు, అది కూడా ఈ మానసికంగా సరిలేక పుట్టిన పిల్లలు ఇలా ఉంటారు కదండి, జెనెటిక్గా పుట్టిన పిల్లలు, వాళ్ళు మాత్రమే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు పోయి చూస్తే కిట్ట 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 కిట్టలాడుతుంది డిపార్ట్మెంట్. ఏంటి రోజుకు 30 మంది 40 మంది ఎవరు స్పీచ్ డిలే ఆటిజం పిల్లలు. అది నిజంగానే కేసులు ఉన్నాయండి. నేను అబద్ధాలు చెప్పడానికి నాకేం అవసరం చెప్పండి. ఇవన్నీ చెప్పడం వల్ల నాకు కూడా ఏం లాభం? జస్ట్ మీకు అవగాహన కల్పించడం కోసం మాత్రమే నేను వీడియోస్ చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. బిడ్డలు ఎవరికైనా బిడ్డలే కదమ్మా, మీ బిడ్డలైనా నా బిడ్డల్లాగే కదా. నేనేదో మంచి చెప్తున్నా. ఏమన్నా అనుమానం ఉంటే ఏదో ఒక డాక్టరు మీకు కనీసము మీకు దగ్గరలో ఉన్న డెవలప్మెంటల్ పీడియాట్రిషియన్ దొరకలేదా, పోనీ దగ్గరలో ఉన్న మీ పీడియాట్రిషియన్ దగ్గర కన్నా వెళ్ళి అడగండి, చూడండి సార్ ఇది ఇట్లా ఉంది, ఒక్కసారి మీరు చూసి చెప్పరా, అది ఇది ఒక్క మాట అడిగితే వాళ్ళు చెప్పేస్తారు కదా చూసి. ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఏ జలుబో దగ్గో లేకపోతే మనకి జ్వరమో వస్తే పిల్లల్ని అర్ధరాత్రైనా పరిగెత్తుకుంటూ వెళ్తాం హాస్పిటల్కి. ఎందుకు మాటలు లేట్ అవుతుంటే వెళ్ళట్లేదు? చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా ఏమన్నా అనుకుంటారనా, ఇంకేదన్నా కారణాలు ఉన్నాయా? ఇట్లాంటివన్నీ పట్టించుకోకూడదమ్మా. మన బిడ్డ మంచి కోసం మనమే చేయాలి ఏమన్నా చేస్తే కదా. కొంచెం ఆలోచించండి. నేను చెప్పేది ఒకటే, స్క్రీన్లు ఇవ్వద్దు, ఫోన్లు ఇవ్వద్దు పిల్లలకి. మీరు ఆడించండి, ఎంత కష్టమైనా పర్లేదు, మీరు ఆడించండి అంతే.